Hello, good evening. నేను ఈరోజు మీకు చెరుకు చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గర చెరుకు బాగా తయారైపోయినాయి. ఎవరైనా చెరుకులు తినాలి అనుకుంటే chennakesava oldage homeకి రావచ్చు. చాలా ఉన్నాయి, ఎన్ని చెరుకులు ఉన్నాయో నేను అసలు ఊహించలేదు ఇన్ని చెరుకులు కాస్తుంది నా చెట్టు అని. అసలుకే చూడండి, ఇదొకటి, ఇక్కడ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇంకా లోపల ఉన్నాయి, చాలా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే తింటున్నాడు మా ఆయన, చెరుకు భూంచినందుకు వేస్ట్ కాలేదు, చాలా బాగుంది చెరుకు అంటున్నాడు. చూడండి ఎన్ని చెరుకులు తయారయ్యాయో. ఏం చేస్తాం, చెరుకు రసం తాగాలంటే ఇక్కడ ఈ పల్లెటూరులో మాకు మిషన్ ఉండదు కదా. అవి ఇంకెక్కడికో తీసుకువెళ్ళి చెరుకు రసం చేయించేంత ఓపిక మాకు లేదు. ఇలాగే తినాలి. ఇంకా లేని వాళ్ళకి లేవని బాధపడతారు. అవి కూడా మాకు ఎన్ని దేవుడు ఇచ్చింటే చెరుకులు ఉన్నా కూడా మళ్ళీ చెరుకు రసం కావాలి. ఇంతే అండి, మనిషికి ఎంత ఉన్నా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి అని ఉంటుంది. అందుకు ఏ ఆశలు ఉండకూడదు. వస్తుంటాయి కానీ అవి తీసేసుకోవాలి మనసులో. ఎంత అశాశ్వతమైన ఈ జీవితంలో ఏది శాశ్వతం కాదు, ప్రకృతి మాత్రమే శాశ్వతం. అందుకే ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతితో మమేకమై ఉండండి, ప్రకృతితోనే మాట్లాడండి. అలా నా చెట్లన్నీ చూపిస్తున్నాను మళ్ళీ, నా ఇష్టమైన నా చెట్లన్నీ ఎంత బాగున్నాయో. ఇలా చెట్లతో ఉంటేనే టైం చాలా బాగుంటుంది. ఎంత హైట్ పోయినాయమ్మా చెట్లు.